ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో నారాయణాయ, ఓం నమో గణేశాయ. అందరూ కూడా నన్ను కమెంట్ బాక్స్లో కానీ, విశేషంగా వాట్సాప్లో కానీ విశేషంగా అడుగుతున్నారు, అయ్యా మేము ఉద్యోగాలు చేసుకుంటున్నాము, మేము అభిషేకాలు చేసుకోలేకపోతున్నాము, మాకు స్వరితంగా మంత్రాలు రావట్లేదు, మీరేమైనా నేర్పించగలుగుతారా అని. నేను మీ ప్రాంతాలకి రాకపోయినా కానీ ఇదొక సులభమైన మార్గం అని నాకు అనిపించింది. ఇప్పుడు నా వయస్సు వాళ్ళకి, ముప్పై ముప్పై పైన వాళ్ళకి వేద పాఠశాలలో ఎవరు నేర్పించరు, సరైన గురువు కూడా దొరకరు. నేను కూడా చాలా ప్రయత్నాలు చేశాను గురువు గారి గురించి, కానీ నాకు లభించలేదు. అయినా ప్రయత్నం చేస్తున్నాను, ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే వేదం నేర్చుకుందామని. కానీ చూద్దాం ఆ పరమేశ్వర కృప. కాబట్టి ఈ నాకు నాకు ఉన్న విద్యని నలుగురికి ఇవ్వాలని ఉద్దేశంతో వీళ్ళు అడగడం కూడా జరిగింది. చాలామంది నన్ను వాట్సాప్లో కానీ, మామూలుగా మెసేజ్లు చేసి కానీ, ఫోన్లు చేసి కానీ అడుగుతున్నారు. కాబట్టి నాకున్న విద్యలో అభిషేకానికి సరిపడా విద్య నేను మీకు అందించదలుచుకున్నాను. కాబట్టి ప్రథమంగా మొదటి రోజు కాబట్టి ఈరోజు పురుష సూక్తంతో మొదలు పెడదాం. పురుష సూక్తం అంటే పురుష సూక్తం అభిషేకంలో రుద్రం తర్వాత చెప్పే పురుష సూక్తం. ఈ పురుష సూక్తం ఈరోజు ఒక మూడు అనువాకాలు చెప్పుకుందాం. నేను ఒక్కసారి అంటాను, తర్వాత మీరు వీడియో పెట్టుకొని నిదానంగా వినండి. కింద కింద లిరిక్స్ వస్తున్నాయి కదా, దాన్ని చూసుకుంటూ స్వరితం ఉదాత్త అనుదాత్తంగా మీరు చెప్పుకోండి. నేను సా స్పష్టంగా చెప్ చెప్పినా మీకు వినిపించినా వినకున్నా వినిపించకున్నా కానీ ఆ అక్షరాలు చూసి నేర్చుకొని ఈ మూడు అనువాకాలు నోటికి తెచ్చుకోండి. తత్ తర ఈ తర్వాత భాగంలో మిగతా అనువాకాలు కూడా ఒక నాలుగు భాగాలు చేసి పురుష సూక్తం మీకు చెప్తాను నాకున్న సమయంలో. కాబట్టి ప్రారంభం చేద్దాం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఓం తచ్చంయోరావృణీమహే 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 గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః స్వస్తిర్మానుషేభ్యః. ఊర్ధ్వంజిగాదు భేషజం ఊర్ధ్వంజిగాదు భేషజం షన్నో అస్తు ద్విపదే షన్నో అస్తు ద్విపదే షంచతుష్పదే షంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. నేను చెప్పిన ప్రతి మంత్రం కూడా నేను రెండు రెండు సార్లు చెప్పాను. మీరు కూడా అలాగా రెండు రెండు సార్లుగా వినుకుంటూ ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఒక మూడు అనువాకాలు చెప్పుకుందాం. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టద్దశాంగులం అత్యతిష్టద్దశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానః ఉతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి యదన్నేనాతిరోహతి. ఇక్కడ వరకు చెప్పుకుందాం. ఇక్కడ వరకు మీరు నేర్చుకోండి. మీకు సరిగా అనిపిస్తే నాకు కమెంట్ చేయండి, ఇలాగే చెప్పండి వచ్చే భాగాలు కూడా అని నాకు కమెంట్ బాక్స్లో చెప్తే నేను తర్వాత తర్వాతి అనువాకాలు కూడా చెప్పడానికి ఉత్సాహంగా ఉంటాను. కాబట్టి మీరు నే మీరు మీరు అభిషేకం చేసినా కానీ ఎక్కడైనా మంత్రం చెప్పాలన్నా కానీ స్వరితంగా చెప్తేనే దాని ఫలితం వస్తుందని ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను. స్వరితంగానే మంత్రం అనేది స్వరితంగానే ఉండాలా. స్వరితం స్వరం లేని మంత్రము వాక్యంతో సమానము, మామూలుగా మాట్లాడినట్టే. కాబట్టి అందరూ కూడా ఈ నేను చెప్పింది మీకు అర్థమయ్యే విధంగా చెప్పాను. కొన్ని భాషా తేడాల వల్ల కొంచెం వాక్యాలు అటు ఇటు అవుతాయి. అందుకనే కింద నేను అవి ఆ మంత్ర మంత్రపు నేను చెప్పేదానికి సంబంధించిన మంత్రాన్ని కూడా పెడుతున్నా పెడుతున్నాను.
కాబట్టి మీరు దాన్ని చూసి చదువుకోండి. గురుముఖత నేర్చుకున్నా అనే భావంతో మీకు ఉంటుంది, చెప్పాననే సంతోషం నాకు ఉంటుంది, నాకు వచ్చిన విద్య నలుగురికి పంచాననే సంతోషం నాకు ఉంటుంది. కండి ఈ మంత్రాలు మీరు ఇంట్లో వరకు అభిషేకం చేసుకోవడానికి, మీ స్వంత అనుష్ఠానానికి వాడుకోవడానికి మాత్రమే ఈ వీడియోను ఉద్దేశించి, ఈ నేను తీసే వీడియో ఉద్దేశం కూడా అదే. కాబట్టి మీరందరూ కూడా కమెంట్ బాక్స్లో పెట్టండి, చూసిన వాళ్ళు బాగా చెప్తున్నారండి, లేదా ఇంకా వచ్చే అనువాకాలు కూడా నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఉంటే కమెంట్ బాక్స్లో చెప్పండి నాకు ఏ విషయం. జై శ్రీమన్నారాయణ. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. స్వస్తి.